చూడమణి నీ నుదుట కొత్త జీవితాన్ని రాస్తాను మణిహారమై గుండె చప్పుడు వింటాను నీ చేతి గాజునై నీ చంతే ఉంటాను అవుతాను ఈ వజ్ర పొంగరం సాక్షిగా నీ జీవితానికి బంగారు వర్ణం అవుతాను ఏంటండో శ్రీవారు మాటల్లో గారం కొత్త ఉంగరం మనం పెళ్లి కాదు పెళ్లి రోజు అయితే మండి పెళ్లి చేసుకుందాం మీరు వేడుకైనా జూవెలర్స్ తరుగులేని నమ్మకం మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి వావ్ బ్యూటిఫుల్ మిస్ ఒకసారి మీరు ట్రై చేస్తారా ప్లీజ్ బ్యూటిఫుల్ ఈ చెవి పువ్వులు ట్రై చేయండి ఈ ఉంగరం ట్రై చేయండి ఈ గాజులు ట్రై చేయండి ఈ నెక్లెస్ కూడా ట్రై చేయండి ఈ బ్రేస్లెట్ కూడా ట్రై చేయండి ఇంకా ఇంకేంటి ఇవన్నీ చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ మొత్తం ప్యాక్ చేయండి నన్ను కూడానా మీరు గోల్డేగా ముక్కు పొడుక నుండి ముత్యాలహారం వరకు చెవి కమల నుండి చంద్రహారం వరకు బ్రైడల్ వేర్ అయినా ఫ్యాన్సీ వేరైనా వెడ్డింగ్ అయినా గిఫ్టింగ్ అయినా జూబెలర్స్ వినలేని వైభోగం తరుగులేని నమ్మకం